సాధారణంగా క్రికెట్ ప్రపంచంలో బౌలర్స్ కన్నా కూడా బ్యాట్స్మెన్స్కి గుర్తింపు ఎక్కువ ఉంటుంది. బౌలర్లకు గాయాలు ఎక్కువ, బ్యాట్స్మెన్స్కి గుర్తింపు ఎక్కువ అంటూ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సోషల్ మీడియాలో కూడా కొన్ని రకాల ట్రోల్స్ వస్తుంటాయి. ఎందుకనంటే చా ఎవ్వ ఎక్కువ ఎంతమంది అయినా సరే బ్యాటింగ్కి కొద్దిగా విలువ ఇస్తారు. కానీ బౌలింగ్ అనేది ఎంత గొప్ప విషయమో మనందరికీ తెలిసిందే. బౌలర్స్ కనుక సరిగ్గా రాణించకపోతే ఒక్కొక్క ఆటగాడు డబుల్ సెంచరీ చేసినా చేయగలిగింది ఏమీ లేదు. అయితే నలభై ఏళ్ల వయసులో ఎనిమిది బంతుల్లో ఐదు కీలకమైన వికెట్లు తీసిన ఈ ఆటగాడి గురించి చెప్పాలి అంటే నిజంగా మతిపోవాల్సిందే. ఫిన్లాండ్ క్రికెట్ జట్టు ఇటీవల ఎస్టోనియాలో పర్యటన చేసింది. అక్కడ జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను ఫిన్లాండ్ రెండు ఒకటితో కైవసం చేసుకుంది. ఈ సిరీస్లోని చివరిదైన మూడవ మ్యాచ్ మహేష్ తాంబే అద్భుతమైన ప్రదర్శనకు వేదికగా నిలిచాడు. టీ ట్వంటీ ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యంత వేగంగా ఐదు వికెట్లు పడగొట్టిన బౌలర్గా మహేష్ తాంబే చరిత్ర సృష్టించాడు. కేవలం ఎనిమిది బంతుల్లో ఐదు వికెట్లు తీసి ఇక అరుదైన ఘనతను సాధించాడు. ఇక ఈ మ్యాచ్లో అతను కేవలం రెండు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసి పంతొమ్మిది పరుగులిచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. ఈ అసాధారణ ప్రదర్శనతో మహేష్ తాంబే తన జట్టుకు విజయాన్ని అందించాడు. కాకుండా ఇంకా పేరు చరిత్రలో లిఖించుకున్నాడు. తాంబే అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన వల్ల ఫిన్లాండ్ చివరి టీ ట్వంటీ మ్యాచ్లో ఎస్టోనియాను ఐదు వికెట్ల తేడాతో ఓడించింది. అయితే మహేష్ తాంబే పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించాడు. మహేష్ తాంబే కుడిచేతి వాటం ఫాస్ట్ బౌలర్గా అంతర్జాతీయ క్రికెట్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే నలభై ఏళ్ల వయసులో కూడా ఈ అనుభవజ్ఞుడైన ఆటగాడు బౌలింగ్ ప్రదర్శనతో ప్రపంచ రికార్డులు సృష్టిస్తున్నాడు. అయితే ఇది మహేష్ తాంబే ఫిట్నెస్కి నిలువెత్తు నిదర్శనం. ఇప్పటి వరకు మహేష్ తాంబే తన టీ ట్వంటీ కెరియర్లో ఇరవై నాలుగు మ్యాచ్లు ఆడి ఇరవై ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలో మహేష్ తాంబే అత్య అత్యద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన చేశాడు. ప పంతొమ్మిది పరుగులకు ఐదు కీలకమైన వికెట్లు తీశాడు. అయితే ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఎస్టోనియా జట్టు తడబడిపోయింది. మహేష్ తాంబే ధాటికి తట్టుకోలేకపోయింది.